కరీంనగర్ పార్లమెంటరీ నియోజకవర్గంలో విద్యార్థుల విద్యాభివృద్ధి లక్ష్యంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ మోదీ గిఫ్ట్ పేరుతో సైకిళ్లు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇందులో భాగంగా vemulawada రూరల్ మండలం హనుమాజీపేట గ్రామంలోని 10వ తరగతి విద్యార్థులకు సైకిళ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన vemulawada నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జి డాక్టర్ చెన్నమనేని వికాసరావు విద్యార్థులకు సైకిళ్లను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరీంనగర్ పార్లమెంటు పరిధిలోని పేద మరియు మధ్యతరగతి కుటుంబాల విద్యార్థులకు అండగా నిలవాలన్న లక్ష్యంతోనే బండి సంజయ్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారని, ఎన్నికల సమయంలోనే కాకుండా ప్రతిరోజు ప్రజల మధ్య ఉంటూ విద్యార్థుల భవిష్యత్తుపై ప్రత్యేక దృష్టి పెట్టే నాయకుడు బండి సంజయ్ అని ఆయన పేర్కొన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థులు పాఠశాలలకు సులభంగా చేరుకునేందుకు ఈ సైకిళ్లు ఎంతో ఉపయోగపడతాయని, కరీంనగర్ నియోజకవర్గాన్ని విద్యా కేంద్రంగా తీర్చిదిద్దాలన్న సంకల్పంతో చేపడుతున్న ఇలాంటి కార్యక్రమాలకు ప్రజల్లో విశేష ఆదరణ లభిస్తుందని వికాసరావు వివరించారు. యువత చదువుల్లో రాణించి సమాజానికి సేవ చేసే స్థాయికి ఎదగాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ అధ్యక్షుడు పరమేష్, జిల్లా ఉప అధ్యక్షుడు బండమల్లేశం, జిల్లా council member Jakula Tirupati, MEO Kishan, principal Srikantharao, Hanumajipeta sarpanch Janke Madhu, Bollaram sarpanch Soujanya మల్లికార్జున్తో పాటు వార్డు సభ్యుడు, స్థానిక బీజేపీ నాయకులు, ప్రజాప్రతినిధులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఏ వెనక జర్రా నువ్వు, వాళ్ళు వెనుకలు రారు.
బేటీ బచావ్ బేటీ పడావ్, బేటీ బచావ్ బేటీ బచావ్ అని మీరు ఎందుకు పిల్లలకు తెలపవచ్చు. మీకు మన దేశంలో చాలా చోట్ల మరి అమ్మాయిలు పుట్టక ముందే మరి గర్భంలో అది లింగ నిర్ధారణ పరీక్ష ద్వారా అది మేల్ ఆర్ ఫీమేల్ తెలుసుకొని అమ్మాయిలుంటే ఖచ్చితంగా వారిని అబార్షన్ చేయించే సంస్కృతి ఇంకా మన దేశంలో ఉంది. కాబట్టి వారు నరేంద్ర మోడీ గారు మొదలు బేటీ బచావ్ అన్నారు. చట్టపరంగా ఎన్నో ఇంపార్టెంట్ లాస్ తీసుకొచ్చి ఇలాంటి చర్యలు ఎవరన్నా పాలు పడితే ఖచ్చితంగా వారికి సివియర్ పనిష్మెంట్, వాళ్ళని జైల్లో పెడతారని భయపెట్టించి మరి ఫస్ట్ బేటీ బచావ్, తర్వాత అమ్మాయిలని కాపాడినాక వాళ్ళని చదివించాలి. ఒక అమ్మాయిని చదివిస్తే కేవలం అమ్మాయే కాదు, ఆ కుటుంబమే కాదు, మొత్తం గ్రామం గ్రామం బాగుపడుతుందని మహాత్మా గాంధీ గారు చెప్పిండ్రు. వారు కూడా అందుకే బేటీ బచావ్ బేటీ పడావ్ లాంటి కార్యక్రమాలు తీసుకొచ్చి మహిళా సాధికారతకు పెద్దపీట వేసిండ్రు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పిన మరి సమాజంలో మహిళలు 50%, ఈ 50% మహిళలు మరి చదువులో, ఉద్యోగాల్లో మరి మగవాళ్ళ కన్నా వెనుకబడితే భారతదేశం ముందుకు వెళ్ళది. భారతదేశం వికసిత్ భారత్ కావాలంటే 50% మహిళలు అన్ని రంగాల్లో కీలకంగా ఉండాలని వారు చెప్పినారు. అదే ఉద్దేశంతో స్కీమ్స్ నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చారు. అదే కాకుండా ఇంతమంది మరి ప్రిన్సిపల్ గారు చెప్తున్నారు, ఈ పిఎం శ్రీ పథకం కూడా ఈ స్కూల్ ఎంతో బెనిఫిట్ అవుతుంది. అలాంటి PM Prime Minister Schools for Rising India అని పథకం తీసుకొచ్చి మీలాంటి చిన్న చిన్న పిల్లలకు ఉపయోగపడే పథకాలు, అటల్ టింకరింగ్ ల్యాబ్స్ కావచ్చు, ఇలాంటి స్కూల్ ప్రోగ్రామ్ తీసుకొచ్చి మరి చిన్న పిల్లలకు వాళ్ళకి చదువుకు ఉపయోగపడే కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. కాబట్టి అందుకే బేటీ బచావ్ బేటీ పడావ్ లాంటి కార్యక్రమాలు ఈరోజు దాని పేరు, ఈ కార్యక్రమం పేరు మోడీ గిఫ్ట్ అందుకే పెట్టాం. ఇది కాకుండా స్పోర్ట్స్ చాలా ఇంపార్టెంట్. ఈ పిల్లలు కేవలం చదువుకోవడమే కాదు, ఆటలు చాలా ముఖ్యం. ఇవాళ ఎక్కువ మంది పిల్లలు మరి అల్లరి చేసినా అన్నం తినకపోయినా తల్లిదండ్రులు చేతిలో మొబైల్ పెడుతున్నారు, అవునా? మొబైల్ ఇస్తున్నా చేతిలో? మొబైల్ ఫోన్స్ ఎక్కువసేపు వాడితే మరి మీకు టైం వేస్ట్ అవుతుంది, మీ కళ్ళు కూడా పాడైపోతాయి. మరి మొబైల్స్ ఫోన్ కన్నా ఎక్కువ మైదానంలో ఉండాలని మరి తల్లిదండ్రులు కూడా ఎంకరేజ్ చేయాలి. నరేంద్ర మోడీ గారు చెప్పిండ్రు, పిల్లలు కంప్యూటర్ ప్లే స్టేషన్లో కాదు ప్లే గ్రౌండ్లోనే ఉంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారని మన ప్రియతమ నాయకుడు నరేంద్ర మోడీ గారు చెప్పిండ్రు. మన ఎంతో పెద్ద దేశం, 1.5 crore population, 100 billion, 1 billion population. కానీ మనకు ప్రైజెస్ తక్కువ వస్తాయి, ఒలింపిక్ మెడల్స్ తక్కువ వస్తాయి. మనకన్నా చిన్న చిన్న దేశాలు సౌత్ కొరియా, వియత్నాం వాటికి ఒలింపిక్ మెడల్స్ వస్తాయి. మన ఇంత పెద్ద దేశం మరి 1.4 బిలియన్ పాపులేషన్ గల దేశం మరి ప్రైజులు వస్తలేవు. అందుకే నరేంద్ర మోడీ గారు ప్రత్యేకంగా ఖేలో ఇండియా పథకం తీసుకొచ్చారు. పిల్లలలో మరి మంచిగా స్కిల్స్ ఉంటే గేమ్స్, కబడ్డీ కావచ్చు, బ్యాడ్మింటన్ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, చెస్ కావచ్చు, ఇలాంటి స్పోర్ట్స్ అన్ని ఎంకరేజ్ చేసి పిల్లలు వాళ్ళకి మంచి ఎబిలిటీస్, నైపుణ్యం ఉంటే వాళ్ళకు స్కాలర్షిప్ ఇచ్చి, వాళ్ళకు నిధులు ఇచ్చి కూడా వాళ్ళకి ట్రైనింగ్ చేపించి భారతదేశంలో వాళ్ళ ఒలింపిక్ మెడల్స్ తెచ్చే స్థాయి కూడా ఖేలో ఇండియా స్కీమ్స్ ద్వారా నరేంద్ర మోడీ గారు స్కీమ్స్ పథకం తీసుకొచ్చారు.